Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈవేళ సమాజంలో మూఢనమ్మకాలు పలు రూపాల్లో చలామణిలో ఉన్నాయి. ఇది మూఢనమ్మకం అని తెలియకుండానే చాలామంది అనేక మూఢనమ్మకాలని ఆచరిస్తున్నారు. అలాంటి వాటిలో చేతులకి రకరకాల రంగుదారాలు కట్టుకోవడం ఒకటి. ఈవేళ బజార్లో పది మంది కనిపిస్తే అందులో కనీసం ఐదారుగురు చేతులకి రంగుదారాలు కనిపిస్తున్నాయి. రిస్ట్కి కట్టుకోవడము, జబ్బలకు కట్టుకోవడము, కాళ్ళకు కట్టుకోవడము, ఇలా రకరకాల తాళ్ళు కట్టుకునే వాళ్ళు అనేక మంది మనకు కనిపిస్తున్నారు. కొంతమంది ఏదో ఒక రంగు తాడు కట్టుకుంటే మరికొంతమంది వివిధ రకాల రంగులతో కూడిన తాళ్ళు అనేకం కట్టుకోవడం కూడా కనిపిస్తుంది. ఇలా రంగురంగుల తాళ్ళు కట్టుకున్న కొందరు మిత్రుల్ని ఏమిటి ఈ తాళ్ళు ఎందుకు కట్టుకుంటున్నారు, వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడిగితే ఒక నవ్వు నవ్వి ఊరుకోవడము, ఏం సమాధానం చెప్పాలో తెలియక తలకాయ వంచుకోవడమో చేస్తున్నారు. నలుగురు ఆచరిస్తున్నారు కాబట్టి మనం కూడా ఆచరించాలి, అందరూ తాళ్ళు కట్టుకుంటున్నారు కాబట్టి మనం కూడా కట్టుకోవాలి, దానివల్ల ఏదో మేలు జరగకపోతే ఎంతమంది ఎందుకు కట్టుకుంటారు అనే ఆలోచనే తప్ప ఈ తాళ్ళు లేదా తోరాలు కట్టుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏమిటి, దాని వెనక ఏమైనా రీజనింగ్ ఉందా అనే కోణంలో ఆలోచించే వాళ్ళు మాత్రం కనిపించడం లేదు. ఒక మూడు నాలుగు దశాబ్దాలు వెనక్కి పోతే చాలామంది కాశీదారాలు కట్టుకునేవారు. కాశీదారం అంటే నల్లగా ఉంటుంది. మా చిన్నప్పుడు ఎవరైనా కాశీ వెళ్తే వచ్చేటప్పుడు కాశీ తాళ్ళు పట్టండి అని చెప్పి చెప్పేవారు. కాశీ వెళ్ళిన వాళ్ళు అక్కడ కాలభైరవుడి గుళ్ళో పూజలు చేసి నెమలీకల కట్టతో వీపు మీద కొట్టించుకుని అక్కడున్న కాశీ తాళ్ళు కొనుక్కొచ్చి ఇక్కడికి వచ్చి పది మందికి పంచేవారు. అప్పట్లో కాశీ తాళ్ళు కట్టుకునే వాళ్ళే తప్ప ఈ రంగురంగుల దారాలు తోరాలు కట్టుకునే వాళ్ళు ఎవరూ కనిపించలేదు. రాను రానిది వికటించి ఒకటి కాకుండా రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు తాళ్ళు కట్టుకునే వాళ్ళు కూడా దర్శనమిస్తున్నారు.
విశేషం ఏమిటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలలాగా అయితే వాళ్ళకి పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటువంటి మేధావులు, రాజకీయాల్లో తిరుగుతున్న వాళ్ళు, అన్ని రకాల ప్రజల్లోనూ కూడా ఈ మూఢనమ్మకం కనిపిస్తుంది. అలా కట్టుకునే వాళ్ళని ఎవరైనా దానివల్ల కలిగే లాభం ఏమిటి అని అడగండి. ఒకవేళ కొంతమంది సమాధానం చెప్పినా ఒకరి సమాధానానికి మరొకరి సమాధానానికి పొంతన ఉండదనేది వాస్తవం. ఈవేళ కంటే రేపు మన భవిష్యత్తు బాగుండాలని ఆశించటం మానవ సహజం. ఆ భవిష్యత్తుని ఈ రంగుదారాలు మార్చేస్తాయి, మనకి భవిష్యత్తులో మేలు జరుగుతుంది అని చెప్పి భావించటం ఒక రకంగా చెప్పాలంటే అజ్ఞానానికి సూచన. మరి ఇలా చెప్తే కొంతమందికి నొప్పి కలగవచ్చు. పోనీ నాబోటి వాళ్ళు రంగుదారాల వల్ల ఏ ఉపయోగము ఉండదని చెబుతున్నారు కాబట్టి ఏ ఉపయోగం ఉంటుందో వాటిని సమర్థించే వాళ్ళు చెబితే సంతోషిస్తాను. ఈవేళ చేతులకి కాళ్ళకి రంగుదారాలు కట్టుకోవడమే కాదు, మోటార్ సైకిళ్ళకి కార్లకి కూడా రంగురంగుల రిబ్బన్లు కడుతున్నారు. కొన్ని గుళ్ళ దగ్గర ప్రత్యేకించి రంగుదారాలతో పాటు రంగురంగుల రిబ్బన్లు కూడా అమ్ముతున్నారు. ఆ గుడిలో ఉండే దేవుడి పేరు మీదో మరో పేరు మీదో రిబ్బన్లు అమ్మితే ఆ రిబ్బన్లు తీసుకొచ్చి మోటార్ సైకిళ్ళకి కడుతున్నారు చాలామంది. అంటే రంగుదారాలు కట్టుకుంటే మనుషుల జాతకం మారుతుందన్నట్టుగా బహుశా ఈ రంగురంగుల రిబ్బన్లు కడితే మోటార్ సైకిల్ జాతకాల్లో కూడా ఏమైనా మార్పులు వస్తాయేమో అలా కట్టేవాళ్ళు చెప్పాలి. ఒకవేళ రంగు రిబ్బన్లు కడితే మోటార్ సైకిళ్ళకి యాక్సిడెంట్లు అవ్వవు అనేది కనుక వాళ్ళ నమ్మకం అయితే ఒకసారి యాక్సిడెంట్ అవుతున్న బళ్ళని గమనించండి. మనం ఏదైనా ఒక విషయాన్ని ఆచరిస్తున్నాము అంటే ఆచరణలో శాస్త్రీయత ఉందా, హేతుబద్ధత ఉందా, దీన్ని ఆచరించటం వల్ల నాకు మేలు జరిగితే ఆ మేలు ఏ రూపంలో జరుగుతుంది అన్న విషయాలను కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆలోచన లేని వాళ్ళే ఈవేళ రకరకాల రంగుల దారాలని చేతులకు కట్టుకొని నేను చాలా చదువుకున్నాను కానీ నాలో శాస్త్రీయ దృక్పథం లేదు అని చెప్పి వెల్లడి చేయడమే కాకుండా తమలో ఉండేటువంటి మానసిక బలహీనతల్ని వెల్లడి చేయడానికి కూడా ఇదో సూచనగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అవునో కాదో మిత్రులు ఆలోచించండి. సెలవు.